Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఎర్రబట్ట కోడెదూడతో ఒంగోలు ఆవు అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది డెలివరీ కూడా వన్ వీక్ అవుతుందంట. రోజు మీద ఆరు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందంట ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అంట. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఎర్రబట్ట కోడెదూడ అయితే పుట్టింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వారినే కాంటాక్ట్ చేసి రేటు వివరాలు అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. Veerababu nine three nine one three zero nine two three two. Second number వచ్చేసి eight three zero nine one triple two nine eight. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్కైనా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.